మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందరశాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా గుండా మంజుల రామ్గోపాల్ రెడ్డి ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా వారు తమ నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, గ్రామ ప్రజలు మమ్మల్ని స్వతంత్ర అభ్యర్థిగా బలపరిచి గ్రామ సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. మా విజయానికి సహకరించిన ప్రజలకు, మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మా విజయానికి వెన్నంటే ఉంటూ సర్పంచ్గా గెలిపించిన గ్రామ యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇస్తున్నామని అన్నారు.
ప్రజలకు నాపై నమ్మకం ఉంచి, మా దంపతులపై నమ్మకం ఉంచి అత్యధిక భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించినందుకు నా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గ్రామంలో ఉన్న లోటుపాట్లను, అభివృద్ధి పనులను ఎల్లవేళలా అధిష్టానం దృష్టికి తీసుకుపోయి వారిమై వారిపై ఒత్తిడి తీసుకొచ్చి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తానని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. మరియు నర్సక్కపేట గ్రామంలో నాకై తోడుగా నిలిచి తీర్మానం చేసి మాపై బాగా నమ్మకం ఉంచినందుకు ఖచ్చితంగా ఆ గ్రామంను దత్తతగా తీసుకొని మంచి డెవలప్మెంట్ చేస్తానని ఆ యొక్క ధైర్యం, స్థైర్యం నాకు ఆ భగవంతుడు కల్పించాలని, నా ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు వారికి ఎల్లవేళలా కృతజ్ఞతలున్నాయి. ఇదొక ముళ్ళ కిరీటం. దీన్ని నాకు ఈ సర్పంచ్ స్థానం అనేది ఇంకింత బాధ్యత పెంచింది. ఈ బాధ్యతలో అణిగి మెనిగి ఉంటూ నా గ్రామ ప్రజలకు నేను సేవ చేసుకుంటానని మరొకసారి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుందరశాల గ్రామ ప్రజలందరూ నాతోటి అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు అందరూ కలిసి నన్ను నాపై నమ్మకంతో నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వారి నమ్మకానికి అనుగుణంగా నేను మసలుకుంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.